తెలంగాణలో మరోసారి ఆపరేషన్ ఆకర్ష్ కు తెరలేచినట్టు కనిపిస్తోంది. తాజాగా ప్రతిపక్ష బీఆర్ఎస్ కు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ ను కలవడం రాజకీయంగా కలకలం రేపుతోంది. ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన Dubbaka MLA Kotha Prabhakar Reddy, Zaheerabad MLA Manikrao, Narsapur MLA Sunitha Laxma Reddy, Patancheru MLA Mahipal Reddy ఒకేసారి ముఖ్యమంత్రితో భేటీ కావడం చర్చనీయాంశమైంది. పార్టీ మారుతున్నారన్న ప్రచారం ఊపందుకోవడంతో క్లారిటీ ఇచ్చారు ఆ నలుగురు ఎమ్మెల్యేలు. క్షేత్రస్థాయిలో జరుగుతున్న ప్రోటోకాల్ ఉల్లంఘనలు, నియోజకవర్గ అభివృద్ధి విషయాలు చర్చించేందుకే సీఎంను కలిసినట్టు చెప్పుకొచ్చారు. తమపై తప్పుడు ప్రచారం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అక్కడ లెటర్లు ఉండే ముఖ్యమంత్రి గారి, సరే ఫోన్ చేస్తే ఆయన నేను నిన్న మొన్న లేడు కాబట్టి ఈరోజు రమ్మంటే పోయినాము, ఇచ్చినాం, వచ్చినాం, అంతే తప్ప ఆడ పెద్ద దాన్ని ఏదో టీ కప్పుల తుఫాన్ లాగా చేస్తే ఎట్లా? మీరు పార్టీకి మా మీద పూర్తిగా విశ్వాసం ఉంది. మేము ఏం చేసినా మా పార్టీకి మమ్మల్ని ఏం ఆబ్జెక్షన్ చెయ్యదు.
బీఆర్ఎస్ చీలిపోతుందంటూ కొన్నాళ్లుగా కాంగ్రెస్ నేతలు చేస్తున్న కామెంట్స్ ఇప్పటికే హాట్ టాపిక్ అవుతున్నాయి. దీంతో తాజాగా బీఆర్ఎస్ కు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ ను కలవడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఎవరొచ్చినా కలుపుకెళ్తామని, సీఎంను ఎవరైనా కలవచ్చని మంత్రులు చేస్తున్న వ్యాఖ్యలు కూడా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతున్నాయి.
రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములం కావాలి అని ముందుకొచ్చే వారిని అందరినీ కూడా భాగస్వాములం చేస్తాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రగతికి సంబంధించి ముందుకెళ్తా ఉన్నా అంటే ఇతర పార్టీ వాళ్ళని కూడా మా కలిసి రమ్మని భాగస్వాములం చేస్తాం.
సీఎంతో భేటీపై ఆ ఎమ్మెల్యేలు ఎంత క్లారిటీ ఇచ్చినా ఏదో చిన్న లాజిక్ మిస్ అవుతోందన్నవారు లేకపోలేదు. అభివృద్ధి కోసమే అయితే వీళ్లు తమ ప్రభుత్వంలో సీఎంను ఎన్నిసార్లు కలిశారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అంతేకాదు, సీఎంను కలిసేందుకు వెళ్తే పార్టీలో చర్చించవచ్చు కదా అనేవాళ్లు ఉన్నారు. ఈ మాత్రం చిన్న విషయానికి కూడా చెప్పెళ్ళాలి, చెప్పులేసుకెళ్ళాలి అంటే ఎలా అనేవారు లేకపోలేదు. అయితే ఏది కరెక్టో ఏది తప్పో ఇప్పటికిప్పుడు అంచనా వేసే కన్నా కొన్నాళ్లాగితే పూర్తి స్పష్టత వస్తుందనేది ఇంకొందరి మాట.